వికలాంగుల ఐక్యత. We want justice. We want justice. We want justice. Collector గారు, కలెక్టర్ గారు, కలెక్టర్ గారు, కలెక్టర్ గారు, కలెక్టర్ గారు. We want justice. We want justice. We want justice. We want justice.
Tirupati జిల్లాలో 30,000 మంది వికలాంగుల పెన్షన్ను ఈ రాష్ట్ర ప్రభుత్వం రద్దు చేయడం దుర్మార్గం, అన్యాయం. దీన్ని వెంటనే ఉపసంహరించుకోవాలని సిపిఎంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. వాళ్ళ వికలాంగుల పర్సంటేజ్, వికలత్వం యొక్క పర్సంటేజ్ 40% కన్నా తక్కువగా ఉందనే ఉద్దేశంతో ఈ యొక్క పెన్షన్ రద్దు చేసే కార్యక్రమాన్ని ఈ ప్రభుత్వం చేపట్టింది. ఇది సరైన పద్ధతి కాదు. గత తెలుగుదేశం ప్రభుత్వంలోనే పెన్షన్ తీసుకున్న అనేక వేల మందికి ఈరోజు పెన్షన్ లేకుండా చేస్తున్నారు. ఈరోజు ఎవరిది బాధ్యత? ఆ రోజు సర్టిఫికేటు 70%, 80% ఇచ్చిన వాళ్ళు ఈరోజు ఉన్నటువంటి 30%కి 36%కి ఎట్టబడిపోతుందని నేను ప్రశ్నిస్తాను. ఇది సరైన పద్ధతి కాదు. వికలాంగుల కుటుంబాలు ఈరోజు అల్లకల్లోలం అయిపోయిన పరిస్థితి. ముందే వికలాంగులు అంటే ఆ కుటుంబంలో ఎంత చేతరింపులు ఉంటాయో, ఎంత అవమానాలు ఉంటాయో ఈ ప్రభుత్వానికి తెలియదా? ఈరోజు ఈ పెన్షన్ కూడా రాకపోతే వాళ్ళ ఆలనా పాలన చూసేవాళ్ళు ఎవరు? వాళ్ళని ఈదులు పడేసే పరిస్థితి ఏర్పడదా? అందువల్ల ఇటువంటి సున్నితమైన విషయాల్లో ఈ రాష్ట్ర ప్రభుత్వం హడావడిగా తన డబ్బులు మిగలబెట్టుకోవాలనే ఆకాంక్షతో ఇటువంటి చేయడం అనేది సరైన పద్ధతి కాదని చెప్పి సిపిఎంగా తెలియజేస్తున్నాం. మీరు అధికారానికి వచ్చినప్పుడు గతం కన్నా మెరుగ్గా మేము ఇస్తామన్నారు. ఇచ్చే వాళ్ళకి తీసేయడం అంటే గతం కన్నా మెరుగైన పద్ధతి ఎలాగోనో నాకు అర్థం కావడం. మీకు డబ్బులు లేకపోతే ఈ పద్ధతి రద్దు చేసి డబ్బులు సంపాదించుకుంటారని నేను అడుగుతున్నా. వికలాంగులకు కడుపు కుట్టి మీరు డబ్బులు మిగలబెట్టుకోవడానికి పూనుకుంటున్నారా నేను అడుగుతున్నా. ఇది సరైన పద్ధతి కాదు. వెంటనే ఈ యొక్క ఏదైతే 30,000 ఉన్నాయో 30,000 పునరుద్ధరించాలి. ఏదన్నా ఉంటే మీరు అప్లికేషన్ పెట్టుకోమనండి, పెన్షన్ ఇస్తా వాళ్ళు రివ్యూ పెట్టండి. ఇప్పుడు వచ్చి రద్దు చేసి మీరు ఎంపీడీ వాళ్ళకి అర్జీలు పెట్టుకోండి, మీరు మున్సిపల్ కమిషన్కి అర్జీ పెట్టుకోండి అని చెప్పడం సరైన పద్ధతి కాదు. మీరు మీ పర్సంటేజ్ తక్కువగా ఉంది నోటీస్ ఇవ్వండి, దాన్ని రివాల్యుయేట్ చేయమని చెప్పండి, అవసరమైతే టీం పెట్టండి. ఇటువంటి పద్ధతిలో దాన్ని చేయాలి. కానీ ఉన్నట్టుండి రద్దు చేసి ఇప్పుడు మీరు రివాల్యుయేషన్ పెట్టుకోవడం పద్ధతి సరైనది కాదు. వెంటనే ఈ యొక్క పెన్షన్ యొక్క 30,000 పెన్షన్ పునరుద్ధరించాలి, వికలాంగుల కుటుంబాలను ఆదుకోవాలి. లేని పరిస్థితుల్లో ఆ వికలాంగులు చేసే ఉద్యమాలకు సిపిఎం పార్టీ పూర్తిగా అండగా ఉంటుంది. అన్ని రాజకీయ పార్టీలు కూడా వాళ్ళకి అండగా ఉండాలని, ఇతర ప్రజా సంఘాలన్నీ కూడా వికలాంగుల యొక్క బాగు కోరే వాళ్ళందరూ కూడా వాళ్ళకి అండగా నిలబడాలని చెప్పి సిపిఎం పార్టీ విజ్ఞప్తి చేస్తా ఉంది.